ఇప్పుడు మీ రైతుల పరిస్థితి ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ రైతుల పరిస్థితి వెనకబడ్డట్టే ఉంది ఇప్పుడు అయితే ఎందుకు అట్లా ఏది రుణమాఫీ చేస్తా రుణమాఫీ చేయలేదు ఎంత రుణమాఫీ కాలేదా కాలేదు రెండు లక్షలు లోపు అవుతుందన్నాడు కొంతమందికి చేసిండు కొంతమందికి ఎంత ఉంది ఇప్పుడు రుణమాఫీ నాకు రెండు లక్షలు ఉంది రెండు లక్షలే రైతు భరోసా ఎట్లా రైతు భరోసా అంటే ఇస్తా ఈ అంటే ఇంకా రాలేగా మరి రైతు భరోసా రాలే మరి రైతు భరోసా అనేది మీకు రాకపోతే ఇబ్బంది కావట్లేదని అది కాదా మరి అవుతుంది ఇప్పుడు ఇప్పుడు ఏమో ఇది వరకే రైతు చేస్తే వేస్తే పత్తిత్తులు కూల్లు ఎలా తీసుకునేది అప్పు చేయాలా మరి మళ్ళీ మళ్ళీ అప్పు ఇప్పుడు వర్షం పడే అది అప్పు చేయ ఎట్లా అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీ చేతులలో డబ్బులు ఏమైనా ఉండేదా రైతు బంధం కంటిన్యూ చేసేది వీళ్ళు వేస్తలేరు మరి ఈ కా నేను కాంగ్రెస్ అయ్యాను కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ అయినా కాంగ్రెస్ అయినా నువ్వే ఎట్లేదంటే ఉన్నమాట చెప్పాలా మరి ఇక రాజగోపాల్ రెడ్డి అయితే ఆయన మంచిోడే కావచ్చు కదా మరి పైసలు రాని వచ్చాయని చెప్తే నాకు ఎట్ తెలుసు రాజగోపాల్ రెడ్డి మీ ఎమ్మెల్యే అవును మరి ఆయన మంత్రి పదవి వేయలేదు అటగిట పని చేస్తున్నారు ఆయన షోక్ మంత్రి పదవి షోక్ అయింది ఇప్పుడు రైతులు ఎక్కడ పోని ఇక్కడ నీళ్లు లేక మేము చేస్తుంటే ఆయన మంత్రి పదవి కావాలి మంత్రి పదవి అయితే సర్రా నీళ్ళు చేస్తున్నారు మరి ఆయన అంతే ఉంది ఇప్పుడు మంత్రి రాకపోతే ఇట్లా అలిగిండా అలిగినట్టే కొడుతుందిగా అంతేనా పరిస్థితి అట్టే ఉంది ఇక బస్సు అంటే మేము పోతున్నా పోతా పోతురా పోయే వాళ్ళకి వాళ్ళకి బెయిల్ ఆ లేడీస్ పోత ప్రభుత్వం తెచ్చింది నువ్వే వేస్ట్ అంటే మేము పోతలేం నేను రైతును నేను కాంగ్రెస్ పార్టీను నాకు రైతు బంధు ఇవ్వాలి నాకు గుణమాఫ చేయాలి అప్పుడు నాకు మేలు జరిగినట్టుగా ఈ రైతు భరోసా మాత్రం ఖచ్చితంగా రైతులకు ఇప్పుడు మేము పంట వేసుకోవాలి ఇప్పుడు నీ కాడికి రావాలి ఏ పది వచ్చి రైతు భరోసా వస్తాను రైతు భరోసా అది అంత బాగా రైతు బందే ఇది కూడా ఒకటి రైతులకు ఏమైనా ప్రమాదం అయితే జీవిత బీమా అది కూడా పోయింది అది పోయింది ఎట్లా అది పద్ధతి అనేది తీసేయడం అది అంటే నేను చెప్తున్నాను సచినోడికి వస్తాయి దాని పాడ సావరణకి అది ఎవరు సచివాలకు వస్తాయి ఎవడో ఎన్నడో ఆరు నెలలకు ముందు దానికి కూడా ఇవ్వాలి మరి అంటే మంచిదే కదా ఇస్తే కాదా మరి మరి గట్లాంటి తీసేస్తే ఐదు లక్షలు వచ్చిన మా ఊళ్ళో ఒకరితో ఇద్దరు మా ఊళ్ళో అంటే కొంచెం ఆసరే కదా ఆసరే కదా కాదా మరి ఇప్పుడు ఆడే ఇప్పుడు నేను చచ్చిపోయినా అనుకో నా భార్యకు పిల్లలకు ఆసలైతే ఇంత అది అది తాతలకు నాలుగు వేలు నాలుగు వేలు లేదు రెండు వేలు మాకైతే లేదు మరి నువ్వు ప్రచారంలో నాలుగు వేలు ఇస్తానని చెప్పలేదు ఎప్పుడు ప్రచారం నాలుగు వేలు కాయదా పట్టుకొని తిరుగుతాయి నాలుగు వేలు ఇస్తాడ గెలుస్తాయని చెప్తే మరి ఇప్పుడు మరి ఏమంటారు మన నాలుగు వేలు లేకపోతే వేలు ఇస్తే చాలా అంతేనా నెల నెలకి రెండు వేలు సరిపోయి నాలుగు వేలు నాలుగు వేలు బంగారం తులం బంగారం ఇస్తలేడుగా అది కూడా ఇస్తా ఈ మాత్రం ఇచ్చిండు మరి కళ్యాణ లక్ష్మి డబ్బులు వచ్చినాయి వచ్చినాయి కదా కళ్యాణ లక్ష్మి చంద్రశేఖర్ మరి ఇప్పుడు ఈయన వచ్చినాక తులం బంగారా అన్నాడు లక్ష రూపాయలు చంద్రశేఖర్ లక్ష రూపాయలు ఇచ్చిండు ఈయన మళ్ళీ ఎక్స్ట్రా తులం బంగారం ఇస్తాడు తులం కాదు పావులు ఎత్తుకుంటారు మా మరి మనం పట్టుకొని తిరుగుతా పేపర్ పట్టుకుని

ఆ రైతు భరోసా ఫెయిల్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది భరోసా అనేది ఫెయిల్ అయింది ఖచ్చితంగా నేను రాజగోపాల్ కూడా చెప్తాను చెప్తాను మరి ఇంకేం చేస్తాం మరి ఇప్పుడు టైమే మాదిదా ఇప్పుడు ఈ టైంకి ఇవ్వాల నువ్వు ఆకలి అన్నం పెట్టినప్పుడు నువ్వు ఎవడైతే నా కూడా అయితే నీ కూడా అయితే